Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో జొన్నల ఉప్మా అండి. ఏంటబ్బా జొన్నలతో ఉప్మా కూడా చేస్తారా అనుకోమాకండి, ఇలా కూడా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎక్కువ షుగరు బీపీ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిది. ఓసారి ఎలా చేసుకోవాలో ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. ముందుగా అయితే జొన్నలండి, ఒక గిన్నె నిండా జొన్నలు తీసుకొని బాగా రెండుసార్లు మూడుసార్లు బాగా కడిగేసి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలండి. ఇవన్నీ బాగా కడగాలండి, బాగా కడిగి నానబెట్టుకోవాలి. మార్నింగ్ టిఫిన్ చేసుకోవాలి కాబట్టి నైట్ నానేస్తే మార్నింగ్ కల్లా బాగా నానిపోతాయి. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు అండి. ఈవినింగ్ స్నాక్స్గా కావాలన్నప్పుడు మార్నింగ్ టైంలో నానేసుకుంటే సరిపోతుంది, ఆ టైంకి నానిపోతాయి. మూత పెట్టేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నానిన వాటిని మళ్ళీ ఒకసారి ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసుకొని కడిగి తీసుకోవాలి. ఇలా వాటర్ అంతా వంపేసుకొని నేనైతే కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను అండి. ఇలా కుక్కర్లో వేసేసుకొని ఇందులోకి ఒక ఒక గిన్నె నిండా కదండి మనం తీసుకుంది, అదే గిన్నెతోటి మూడు గిన్నెల నీళ్ళు అయితే తీసుకోవాలి. మూడు గిన్నెల నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి నేను శనగలు కూడా తీసుకుంటున్నాను అండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగలు కూడా తీసుకొని అలాగే కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఎనిమిది తొమ్మిది విజిల్లు రానివ్వాలండి. ఎనిమిది తొమ్మిది విజిల్లు రానిచ్చి హై మీద లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఒక మూడు నాలుగు విజిల్లు అయితే రానిచ్చుకోవాలి. అప్పుడే మనకు బాగా ఉడుకుతాయండి. నేను చూడండి అంతా విజిల్ అంతా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మనకు కొంచెం కొంచెం వాటర్ ఉంటుందండి. ఆ వాటర్ వంపిపోవడానికి ఒక జాలిగంట తీసుకొని అందులో వేసుకొని వంపేసుకుంటాను. చూసారా, శనగలు కానీ జొన్నలు కానీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ఒక జాలి గిన్నెలో వేసి వంపేసుకున్నాను. ఇవి వాటర్ వంపేలోపు ఈ ఇప్పుడుకైతే ఒక ప్యాన్ పెట్టుకొని గ్యాస్ మీద ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక స్పూను పోపు దినుసులు, అలాగే సన్నగా కట్ చేసిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి వేసి బాగా కలిపేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని కరివేపాకు చిట్పటానేంత వరకు వేపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి ఆనియన్ కూడా వేసుకోవాలండి. ఆనియన్ కూడా వేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత, సారీ అండి, మామూలుగా అయితే ఆయిల్లోనే ముందుగా ధనియాలు అయితే దంచి వేసుకోవాలి. నేనైతే మర్చిపోవడం వలన ఇలా ఆనియన్స్ అంతా వేగిన తర్వాత ఒక సైడ్కి అనేసి అందులోకి ధనియాలు అయితే కొంచెం క్రష్ చేసి వేసాను, కొంచెం దంచినట్టుగా వేసుకున్నాను.
మీరైతే ఫస్ట్ ఆయిల్లో ముందుగానే అది వేసేసుకోండి. ఇలా వేగిన తర్వాత మనము ఉడికించిన జొన్నలను కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకు ఒక మూడు నాలుగు నిమిషాల వరకు ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బాగా కలిపేసుకొని
బాగా వేగాలండి. మనకు ఇందులో ఉన్న వాటర్ అనేది కూడా ఏమీ లేకుండా పొడి పొడిగా అయితే అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇందులోకి కారం అయితే వేసుకుంటున్నా అండి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, దాన్ని మైనస్ చేసుకొని వేసుకొని నేనైతే ఒక హాఫ్ టీ స్పూను కారం కూడా వేసుకొని బాగా కలిపేస్తున్నాను. ఈ టైంలో మీరు టేస్ట్ చూసి కొంచెం సాల్ట్ గిన సరిపోకుంటే సాల్ట్ కూడా వేసేసుకోవచ్చండి.
ఇలా కారం అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక మూడు నిమిషాల వరకు
బాగా వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. మనకు ఈ కారం ఉప్పు అనేది బాగా పట్టిద్ది జొన్నలకు.
ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి, మనకు లేదంటే అడగంటేస్తుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రవ్వ కొత్తిమీరని అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల వరకు బాగా ఇలా సిమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇలా మొత్తం కలిపిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం. Thank you for watching.